శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు నూట ముప్పై నాలుగవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. భాగవతంలోని అత్యంత ప్రధానమైనటువంటి శ్రీకృష్ణావతార ఘట్టాన్ని గురించి మనం ఇప్పుడు శ్రవణం చేద్దాం. పంకజముఖి నీళ్లాడెను సంకటపడ ఖలుల మానసంబుల నెల్లన్ సంకటము తోచే మెల్లన సంకటములు లేమితోచే సత్పురుషులకున్ అని భాగవతం చెప్తోంది. దేవకీదేవి ప్రసనవే ప్రసవ వేదన పడుతుంటే దుర్జనుల మనస్సులో బాధలు కలిగాయి, సజ్జనుల బాధలు తొలగడం ప్రారంభమయ్యాయి అని పోతనామాత్యులు వారు చెప్తున్నారు. అప్పుడు ప్రకృతిలో కూడా అనేకమైనటువంటి మంచి మార్పులు వచ్చాయి. స్వచ్ఛంబులై పొంగె జలరాసులేడును కలఘోషణంబుల కలఘోషణముల మేఘమ్ములురిమి గ్రహతారకలతోడ గగనమ్మురాజిల్లే దిక్కులు మిక్కిలి తెలివిని దాల్చెన్ కమ్మని చల్లని గాలి మెల్లన వీచె హోమానలంబు చెన్నొంది వెలిగిన్ కొలంకులు కమలాళికు కమలాళికులములై సిరినొప్పెన్ ప్రవిమలతోయలై పారెనదులు వరపుర గ్రామ ఘోషయై వసుధయొప్పే విహగర వపుష విహగర వపు వపుష ఫలంబులు వెలసె వనము అలరు సోనలు కురిసె అయ్యమరవరులు దేవదేవుని దేవకీ దేవి కనగా. దేవకీదేవి దేవదేవుడైన కృష్ణుణ్ణి ప్రసవించగానే సప్త సముద్రాలు స్వచ్ఛ జలాలతో ఉప్పొంగుతున్నాయి. మేఘాలు మనోహర ధ్వనులతో గర్జించాయి. ఆకాశం గ్రహాలతో నక్షత్రాలతో ప్రకాశించింది. దిక్కులు మిక్కిలి కాంతితో వెలిగాయి. చల్లని గాలి కమ్మని వాసనలతో అల్లన వీచింది. హోమాగ్నులు చూడముచ్చటగా వెలిగాయి. కొలనులు తామరలతో తుమ్మెదలతో శోభాయమానంగా కళకళలాడాయి. నదులు మిక్కిలి నిర్మలమైన నీటితో ప్రవహించాయి.
భూమి శ్రేష్టాలైన నగరాలతో, పల్లెలతో, ఆలమందలు గల ఊళ్లతో అలరారింది. అడవులు, ఉద్యానవనాలు పక్షుల కిలకిలారావాలతో, పూలతో, పండ్లతో శోభిల్లాయి. దేవతా శ్రేష్ఠులందరూ పూలవానలను కురిపించారు. దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి, భూభారం తగ్గించడానికి పరమాత్మ అవతరించగానే ప్రకృతి మొత్తం ఆనందంతో ఉప్పొంగింది అని భాగవతం ద్వారా మనం వింటున్నాం. పాడిరి గంధర్వోత్తములు ఆడిరి రంభాది కాంతల ఆనందమునం కూడిరి సిద్ధులు భయముల వీడిరి చారణులు మొరస వేల్పుల భేరుల్. గంధర్వులు ఆనందంతో గానం చేశారు. రంభ మొదలైన అప్సరసలు నాట్యం చేశారు. సిద్ధులు సంతోషంతో సమావేశమయ్యారు. చారణులు నిర్భయులయ్యారు. దేవతలు దేవతల యొక్క భేరులు మ్రోగాయి. సుతున్కనే దేవకి నడురేయి అతి శుభగతి తారలన్ గ్రహములుండన్ దితిసుత నిరాకరిష్ణున్ శ్రితవదనాలంకరిష్ణు జిష్ణున్ విష్ణున్. అశ్విని మొదలైన నక్షత్రాలు, సూర్య చంద్రాది గ్రహాలు ఎంతో శుభఫలాలనిచ్చే రీతిగా సంచరిస్తుండగా రాక్షసులను తల్లడిల్ల చేసేవాడు, భక్తుల ముఖాలకు వికాసం కలిగించేవాడు, శత్రువులను గెలిచే స్వభావం కలవాడు, అన్ని లోకాల వెలుపల లోపల వ్యాపించి ఉండేవాడు అయిన విష్ణుమూర్తిని కుమారునిగా దేవకీదేవి అర్ధరాత్రి సమయంలో ప్రసవించింది. అప్పుడు అంతా చీకటే, ఎందుకంటే అది శ్రావణమాసం, నభోమాసం అంటారు దాన్ని. అందున బహుళపక్ష బహుళపక్షం అర్ధరాత్రి అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ పరమాత్మ అవతరించాడు. లోకమంతా చీకట్లో ఉన్నప్పుడు వాటిని కాంతిమయం చేయడానికని పరమాత్మ అవతరించాడు. ఓ పరీక్షిన్ మహారాజా అంటున్నారు శుకబ్రహ్మ, మెరపుతీగ వంటి దేవకీదేవి భక్తుల పట్ల అపార దయగల విష్ణుమూర్తిని సునాయాసంగా ప్రసవించింది. పూర్ణమి నాటి చంద్రుణ్ణి కన్నా తూర్పు దిక్కువలే ఎంతో ప్రకాశించింది అంటున్నారు శుకబ్రహ్మ. ఆ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ విష్ణుమూర్తిగా దర్శనాన్ని ఇస్తున్నారు దేవకీ వసుదేవులకి. ఆ పద్యం ఎంతో హృదయంగా, కమనీయంగా, గంభీరంగా పోతనామాత్యుల వారు భాగవతం ద్వారా మనకి అందించారు.
ఈ అద్భుతమైన పద్యాన్ని మనం శ్రవణం చేద్దాం. జలధరదేహు ఆజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షున్ చారుగదా శంఖ చక్ర పద్మ విలాసున్ కంఠ కౌస్తుభమణి కాంతిభాసున్ కమనీయ కటిసూత్ర కంకణకేయూరు శ్రీవత్సలాంఛనాంచ శ్రీవత్సలాంఛనాంచిత విహారు ఉరుకుండల ప్రభాయుత కుంతలలలాటు వైడూర్యమణిగణవర కిరీటు బాలున్ పూర్ణేందురుచి జాలు భక్తలోకపాలు సుగుణాలవాలు కృపావిశాలున్ చూచి తిలకించి పులకించి చోద్యమంది చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే. జలధర దేహు ఆజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షున్ చారు గదా శంఖ చక్ర పద్మ విలాసున్ కంఠ కౌస్తుభమణి కాంతిభాసున్ కమనీయ కటిసూత్ర కంకణ కేయూరు శ్రీవత్సలాంఛన శ్రీవత్సలాంఛన లాంఛనాంచిత విహారు ఉరుకుండల ప్రభాయుత కుంతల లలాటు వైడూర్యమణిగణ వరకిరీటు బాలున్ పూర్ణేందురుచిజాలు భక్తలోకపాలు సుగుణాల వాలున్ కృపావిశాలున్ చూచి తిలకించి పులకించి చోద్యమంతి ఉబ్బి చెలరేగి వసుదేవుడు వసుదేవుడు ఉత్సహించే. మేఘం వంటి నల్లని కాంతి గల దేహం కలవాడు, మోకాళ్లను తాకే పొడవైన నాలుగు చేతులు కలవాడు, పద్మాల వంటి పెద్ద కన్నులు కలవాడు, విశాలమైన వక్షస్థలం కలవాడు, అందమైన గదా శంఖ చక్ర పద్మాలతో శోభిల్లేవాడు, మెడలోని కౌస్తుభమణి కాంతితో వెలిగేవాడు, మనోహరాలైన మొలత్రాడు కడియాలు బాహూరు బాహుపురులు కలవాడు, వక్షస్థలం మీద శ్రీవత్సమనే పుట్టుమచ్చ శోభిల్లగా విహరించేవాడు, గొప్ప మకర కుండలాల కాంతులతో విరాజిల్లే ముంగురులు గల నుదురు కలవాడు, వైడూర్యాది వైఢూర్యాది వజ్రాలు పొదిగిన శ్రేష్టమైన కిరీటం ధరించినవాడు, నిండు చంద్రుని వలె కలవ వెలుగువాడు, భక్తులను కాపాడేవాడు, సుగుణాలకు ఉనికి పట్టైనవాడు, అపార కరుణ కలవాడు అయిన ఆ బాలకుణ్ణి చూచి వసుదేవుడు ఆనంద పరవశుడయ్యాడు, ఆశ్చర్యచకితుడయ్యాడు, ఉప్పొంగిపోయాడు, మహోత్సాహ భరితుడయ్యాడు. ఇది మానసికంగా ఆలోచిస్తూ మానసికంగా మానసికంగా ఈ పద్యాన్ని స్మరిస్తూ ఆలోచిస్తే అది ఒక మానసిక దర్శనమైపోతుంది. శ్రీకృష్ణుడు పదహారేళ్ల వయసులో శంఖచక్ర గదా పద్మాలతోటి అందమైనటువంటి అలంకారంతో దేవకీ వసుదేవులకి దర్శనమిచ్చారు. స్నానము చేయగరామిని ఆనందరసాబ్ధిమగ్నుడై విప్రులకున్ ధేనువులన్ పదివేలను మానసమున ధారపోసే మరీచుటకున్. ఆ వసుదేవుడు కారాగారంలో ఉన్నాడు కదా, అందువలన స్నానం చేయడానికి కూడా అవకాశం లేదు. ఆనందసాగరంలో మునిగిపోయి ఉన్నాడు. బ్రాహ్మణులకు పదివేల గోవులు దానం ఇచ్చే ఇవ్వాలని సంకల్పించి తన మనస్సులోనే వాటిని ఇచ్చేసి మరల ఇస్తానన్నాడు. తర్వాత ఇస్తాను అన్నాడంటే వీలున్నప్పుడు తర్వాత ఇస్తానని ఎంతో ఆనందపడిపోయాడు. శ్రీ మహావిష్ణువుని కొడుకుగా కన్న భాగ్యం దేవకీ వసుదేవులదే కదా. అందుకని వెంటనే స్తుతి చేయడం ప్రారంభించాడు. సాక్షీభూతుడ వై సకల లోకాలను చూస్తున్నవాడవు, జ్ఞానానంద స్వరూపుడవు, శాశ్వతుడవు, సర్వతంత్ర స్వతంత్రుడవు, మాయామయాలైన జనన మరణాలు లేనివాడివి. అలాంటి నిన్ను పుత్రునిగా పొందాను. ఇంతకంటే వింత లోకంలో ఇంకేముంది అంటున్నాడు. ఈ విధంగా ఎంతో అద్భుతంగా స్తుతిస్తున్నాడు దేవ వసుదేవుడు. ఓ ప్రభు, పరమాత్మ వల్ల ఏర్పడిన దేహాదులను పరమాత్మ కంటే వేరైనవిని అనుకునేవాడు మహామూర్ఖుడు. అందువల్ల ఈ విశ్వమంతా నీదే, నీవు కానిదేదీ లేదు. సర్వానికి ప్రభువైనవాడా, ఈ జగత్తు మొత్తం నీలోనే ఉంది. కనుక నీవు జగత్స్వరూపుడివి, ఆత్మస్వరూపుడవైన సర్వం నీవే కనుక నీకు లోపల మధ్య వెలుపల అనేవి ఏమీ లేవు అని స్తుతిస్తున్నాడు. గుణము వికారంబు కోరికయలు కోరికయులేని నీ వలన జగంబు నెరిజనించున్ ప్రభు లేదగు అంచు పలుకుట తప్పుగా ఈసుడే తప్పుగాదు ఈసుండవై బ్రహ్మ ఏవయైవా బ్రహ్మమేవయైనా నినున్ కొల్చు గుణములు నీ ఆనతులు చేయ భటుల శౌర్యంబులు పతికి వచ్చు పగిది నీ గుణముల భాగులు గుణముల భాగులు నీవని తోచును. నీ మాయతోడ కూడి నీవు రక్తధవళ నీల వర్ణంబుల జగమున్ చేయన్ జగము చేయన్ కావ సమయ చూడన్ తనరు దట్లు నేడు దైత్యులను దండింప పృథివిని కావ అవతరించి ఈశా.
ఓ స్వామి, ఏ గుణము ఏ మార్పు కోరిక లేని నీ వల్లనే ఈ జగత్తు పుట్టడం, పెరగడం, నశించడం జరుగుతోంది అని చెప్పడం తప్పు కాదు. ఆ జగత్తుకంతా ప్రభువు నీవి, పరబ్రహ్మానివి నీవే. అయినా నిన్ను సేవించే సత్వాది గుణాలు నీ ఆజ్ఞల ప్రకారం ప్రవర్తిస్తున్నాయి కనుక భటుల శౌర్యాలు ప్రభువుకు చెందినట్లుగా నీ మాయతో కూడి ప్రవర్తిల్లే గుణాల విధాలు నీకు చెందినవే అనిపిస్తాయి. నీవు రక్తవర్ణంతో రజోగుణ రూపుడివై ఉన్నప్పుడు జగత్తును సృష్టిస్తావు. తెలుపు రంగులో సత్వగుణ రూపుడివై ఉన్నప్పుడు జగత్తును రక్షిస్తావు. నలుపు రంగుతో తమోగుణ స్వరూపుడివై ఉన్నప్పుడు జగత్తును నశింపచేస్తావు. రాక్షసులను శిక్షించడానికి, భూమిని కాపాడడానికి ఈరోజు తిరిగి అవతరించావు. ఆ విధంగా ఆయన స్తుతించారు. ఇంతకు మునుపు తాను ఆకాశవాణి వల్ల విన్న మాటల కారణంగా ఈ కంసుడు ధైర్యాన్ని కోల్పోయి, నీవు నా ఇంట జన్మిస్తావని నీకంటే ముందు పుట్టిన నీ అన్నలందరినీ చంపేశాడు. కంటి మీద కునుకు లేకుండా కాలం గడుపుతున్నాడు. జన్మిస్తానని నీకంటే ముందు పుట్టిన అన్నల్ని చంపేశాడు. అంతకన్నా కంటి మీద కునుకు లేకుండా జీవిస్తున్నాడు, గడుపుతున్నాడు. ఇప్పుడు ఈ చెరసాల భటులు నీవు నీవు జన్మించావని చెప్పగానే అతడు ఆలస్యం చేయకుండా నిన్ను చంపడానికి సన్నద్ధుడై వస్తాడు స్వామి అని తన ఆందోళనని శ్రీకృష్ణ పరమాత్మకి తెలియజేశారు. ఆ తరువాత దేవకీదేవి కూడా ఆ స్వామిని స్తుతిస్తుంది. ఆ విషయం వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు.